వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, ఒక విషయంలో జరిగిన అభివృద్ధి, పురోగతి. ఒకటి నిలువు, చాలా పాత, పురాతనం. పద్నాలుగు అడ్డం, తిరగబడ్డ దురలవాటు, వ్యసనం, తిరగేసి రాయాలి. మూడు నిలువు, స్పర్శలేని తాత్కాలిక జబ్బు, తిమ్మిరి. పదమూడు అడ్డం, పాదం అడుగు భాగం, అరికాలు. పది నిలువు, ఒక తెలుగు సంవత్సరం తలక్రిందులైంది, వికారి, తిరగేసి రాయాలి. తొమ్మిది అడ్డం, బెల్లం నువ్వులు దంచిన మిశ్రమం పాలేదు, చిమ్మిరి. చిమ్మిరిలో మీరి వచ్చేసాయి, మిగిలినది చీ. పదకొండు నిలువు, మాటలు పలుకగల ఒక పక్షి, చిలుక. పదహారు అడ్డం, తెనాలి రామకృష్ణుని బిరుదు, వికట కవి. ఐదు నిలువు, నవ్వుట ఎందలి ధ్వన్యనుకరణం, పకపక. ఆరు నిలువు, పాము వేసేది, కాటు. నాలుగు అడ్డం, చేటు, అపకారం. పన్నెండు అడ్డం, పరుషం గట్టి, కటువు. ఏడు నిలువు, పైకొచ్చిన ఒక పక్షి, పావురం, తిరగేసి రాయాలి. పద్దెనిమిది నిలువు, తలక్రిందులైన ఒక మహావృక్షం, రావి, ఇది కూడా తిరగేసి రాయాలి. పదిహేడు నిలువు, ఇది కొట్టడం అంటే దండోరా వేసినట్లు అందరికీ చెప్పడం, టముకు. ఇరవై నాలుగు అడ్డం, పూర్వపు రాజసభలలో చతురోక్తులతో నవ్వించేవాడు, విదూషకుడు.
ఇరవై ఏడు నిలువు పైకొచ్చిన ఈ బియ్యం ఆరోగ్యరీత్యా మంచిదట. దంపుడు బియ్యం తిరగేసి రాయాలి. ముప్పై ఒకటి అడ్డం వదంతి పుకారు. ముప్పై నాలుగు అడ్డం చెడు నష్టం కలిగించే అవకాశం సంఘటన చెదిరిపోయింది. ఇది ప్రమాదం. దానికన్నా ముందు ఇరవై ఆరు నిలువు చూద్దాము. ఎప్పుడూ జరిగేది అందరికీ తెలిసిన విషయం షరామామూలు. ఇప్పుడు ముప్పై నాలుగు అడ్డం చూస్తే ప్రమాదం. ప్రమాదం అనే పదంలో మా దం వచ్చాయి, మిగిలినది ప్ర. ముప్పై ఐదు నిలువు కానుపు ప్రసవం. ముప్పై ఆరు అడ్డం తిరగబడ్డ గుంపు సమూహం తిరగేసి రాయాలి. ముప్పై ఏడు నిలువు శూన్యం లోపించిన చక్కదనం. చక్కదనం అనగా అందం. అందంలో శూన్యం తీసేస్తే అంద. ముప్పై తొమ్మిది అడ్డం చెదిరిన నమస్కారాలు. నమస్కారాలు అనగా వందనాలు. వందనాలులో మూడు అక్షరాలు వచ్చాయి, మిగిలినది నా. ముప్పై ఏడు అడ్డం ఎంగిలి ఇది కట్టడం మొక్కలు పెంచడంలో ఒక ప్రక్రియ. అంటు కట్టడం అంటు. ఇరవై రెండు నిలువు పరాకుతోటి పొరపాటు ఏమరుపాటు. అలానే ఇరవై ఒకటి అడ్డం ప్రాణ స్నేహితులు డాష్ అంటే డాష్ అనుకుంటారు, ఏరా అంటే ఏరా అనుకుంటారు, రివర్స్లో రాయాలి. ఇరవై ఐదు నిలువు ఒక పని అందలి విషయ పరిజ్ఞానం. సరే, ఇది ఇరవై మూడు నిలువు. ఇరవై ఐదు నిలువు దురద అనగా దూల. ముప్పై అడ్డం భయంకరమైన అంటురోగం కలరా. ఇరవై నిలువు కా భాషలో విత్తు కవి కత్తు. ప్రతి అక్షరానికి ముందు కా జోడించాలి. పదిహేను నిలువు కొలువు సభ. పంతొమ్మిది అడ్డం భీతి కలిగించేదానికి అంతే లేదు భయంకరం. భయంకరంలో అంత్యాక్షరం రం తీసేస్తే భయంక. అలానే పదమూడు నిలువు లింగ విభక్తి వచన శూన్యమైనది అవ్యయం. ముప్పై రెండు అడ్డం జరగబోయే కాలం భవిష్యత్తు.
ఇరవై తొమ్మిది నిలువు కవిత్వం చెప్పేవాడు కవి. ఇరవై ఎనిమిది అడ్డం అటు నుంచి చూడు కను, తిరగేసి రాయాలి. ఇరవై మూడు నిలువు ఒక పనియందలి విషయ పరిజ్ఞానం అనుభవం. ముప్పై ఎనిమిది అడ్డం సంసారం కాపురం. ముప్పై మూడు నిలువు ఒక నక్షత్రం చెదిరిపోయింది పుష్యమి. పుష్యమిలో పు ష్యా వచ్చాయి, మిగిలినది మీ. రెండు నిలువు ఏవగింపు రోత. అలానే ఎనిమిది అడ్డం లిఖితం అనగా రాత. ఇదండి ఇవాల్టి సాక్షి ఫండే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.